తాజాగా జరిగిన Encounter తో ఛత్తీస్గఢ్ ఉలిక్కిపడింది. ఈ దంతేవాడ Encounter పై మనతో మాట్లాడడానికి మాజీ maoist కేంద్ర కమిటీ సభ్యులు జంపన్న గారు మనతో ఉన్నారు. నమస్తే అండి. ఈ మావోయిస్టులకి పోలీసులకి అంటే రాజ్యానికి మధ్య ఈ రక్తపాతం ఇంకెన్నాళ్ళు?
5 దశాబ్దాలుగా అంటే 50 సంవత్సరాలుగా యుద్ధము ప్రభుత్వానికి, ప్రభుత్వం నియమించిన పోలీసు బలగాలకు,
అంటే ఇప్పుడు ఏదైతే ఆ దంతేవాడలో జరిగిన Encounter ఉందో వాళ్ళంతా కూడా ఎలా పట్టుబడ్డారని మీరు అనుకుంటున్నారు?
ప్రభుత్వ బలగాలు 1200 మంది. వీళ్ళ దగ్గర ఉన్న అధునాతనమైన ఆయుధాలు అన్ని sophisticated Israeli weapons, Russian weapons, auto weapons ఉన్నాయి.
technology. కానీ ఒక వ్యక్తి అడవిలోకి వెళ్ళినప్పుడు ఆ రోజు డిసైడ్ అవుతుంది నాకు తెలిసి, నేను బయటకు రావచ్చు రాకపోవచ్చు అనేది. ఆ వ్యక్తి ఇవాళ మరణించిండు. ఈ మరణించిన వ్యక్తి నేను వీరమరణం పొందినాను భావిస్తాడా, ఓడిపోయినాను భావిస్తాడా?
అంటే maoist పార్టీ అంటే మొదటి నుంచి చరిత్రను గమనిస్తే ఒక చిన్న శక్తి నుండి, చిన్న ప్రాంతం నుంచి,
నా స్వీయ అనుభవం చెప్పాలంటే నా బాల్య దశలో అడవిలో నుంచి వస్తున్నారు అంటే నక్సలైట్ కాదు వాళ్ళు అన్నలు అంటారు.
అంటే అడవికి పరిమితమైన వాళ్ళ ఉద్దేశం అడవికి పరిమితం కావాలన్నదా?